హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 23, 24 తేదీల్లో మేషరాశి వారికి జరగబోయేది ఇది. శుభవార్త వినబోతున్నారు. అయితే మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి యొక్క గుణగణాలను ఈరోజు మనం తెలుసుకుందాం. మేషరాశి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారి మనస్తత్వాన్ని మనం తెలుసుకుందాం. వారి స్వభావం ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి మనస్తత్వాన్ని చూసినట్టయితే వీరికి అధిక తెలివితేటలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు అందంగా ఉంటారు. వీరు ఎంత కష్టమైన పని అయినా సరే ఇష్టంగా చేస్తారు. వీరికి దైవం యొక్క అనుగ్రహం ఉంటుంది. వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ ఫిబ్రవరి 24, 23 తేదీల్లో జరగబోయేది ఇదే. మేషరాశికి ఫిబ్రవరి నెలలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపారస్తులకు ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. భాగస్వాములతో విభేదాలు తీరుతాయి. వ్యాపార విస్తరణ అనుకూల సమయం. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. ఆన్లైన్ వ్యాపారం చేసేవారికి మంచి ఆదాయం వస్తుంది. కొత్త ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. వ్యాపార ప్రయాణాల్లో ఫలవంతమవుతాయి. కస్టమర్లతో మంచి సంబంధాలు నెలకొల్పుతారు. అలాగే మేషరాశి వారికి 23, 24 తేదీల్లో మంచి అవకాశాలు అనేవి రాబోతున్నాయి. వీరి జీవితంలో అద్భుతం అనేది జరగబోతుంది. శని ప్రభావంలో మీరు కొత్త అవకాశాలు పొందబోతున్నారు. మీ ఆలోచన విధానంలో కొత్త మలుపులు వస్తాయి. మీరు ఆధ్యాత్మిక విషయంలో ఆకర్షణ అవుతారు. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది మంచి అవకాశం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారం పరంగా అభివృద్ధి సాధిస్తారు. మేషరాశి వారి మనస్తత్వం చాలా మంచిది. అయితే 23, 24 తేదీల్లో ఉద్యోగపరంగా బాగుంటుంది. పై ఆఫీసర్లతో ప్రమోషన్లు, ప్రశంసలు అందుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఖచ్చితంగా ఉద్యోగం అనేది లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్ను అందుకుంటారు. అలాగే మేషరాశి వారికి మార్చ్, ఏప్రిల్ మధ్యలో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంది. వీరికి ఇదే మంచి టైం అని చెప్పుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మేషరాశి వారు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది మంచి అవకాశం. ఈ ఫిబ్రవరి 23, 24 తేదీల్లో కంపల్సరీ ఇదే జరుగుతుంది.